Hi friends, welcome to my channel. ప్రాణాపాయస్థితిలో ఉన్న కార్తీక్ జోస్నా చంప పగలకొట్టి నిజాన్ని బయటపెట్టిన దీప, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోస్నా కోపంగా గదిలో కూర్చొని ఉండగా దీప ఎలా పడిపోయిందే అని అడుగుతూ ఉంటుంది పారిజాతం జోస్నాని. అప్పుడే ఎలా పడిపోయేదేంటి, తను తనే పడిపోయింది అని అంటూ ఉంటుంది జోస్నా. ఇక చాలే, నువ్వు నా దగ్గర అబద్ధాలు చెప్తున్నావా? నువ్వే కదా ఆ దీపని కాలు అడ్డు పెట్టి పడేయాలని చూశావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జోస్న అయితే తెలుసు కదా, మళ్ళీ గుచ్చి గుచ్చి అడుగుతావేంటి అని అంటూ ఉంటుంది జోస్న. ఉసై, అసలు వాళ్ళు సరిగ్గా గమనించలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నిన్ను అప్పుడే మీ అమ్మ చంప పగలగొట్టేది. మీ అమ్మ చూసావా దీపని ఎలా చూసుకుంటుందో? మీ అమ్మాయి గనక దీప కడుపు మీద చెయ్యి వెయ్యకపోతే దీప కడుపులో బిడ్డకి ప్రమాదం జరిగేది అని అంటూ ఉంటుంది పారిజాతం. ప్రమాదం జరగాలనే కదా అగ్రాని దాన్ని కాలు అడ్డుపెట్టి పడేలా చేసింది అని అంటూ ఉంటుంది జోస్న. నీకేమన్నా పిచ్చి పట్టిందా జోస్న? ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావో? ఇప్పుడు అందరి ముందు నువ్వే కాలు అడ్డుపెట్టి దీపని పడేశావని తెలిస్తే ఏమన్నా ఉందా? ఇంకా నువ్వు మీ వాళ్ళకి దూరం అయిపోతూ ఉంటావు అని అడుగుతూ ఉంటే మా వాళ్ళ మా వాళ్ళెవరు అని అంటూ ఉంటుంది జోస్న. మీ మమ్మీ డాడీ అని అనగానే ఆ సుమిత్ర దశరథ నాకు అమ్మా నాన్నేంటి, వాళ్ళు నా కన్న తల్లిదండ్రులు కారు అని పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటుంది వాళ్ళని. ఏమైంది నీకు, ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రాని, ఇప్పుడు నాకు అస్సలు కూడా టైం బాగాలేదు, నన్ను విసిగించకు. నాకు ప్రతి దానికి బావ అడ్డుగా వస్తున్నాడు. త్వరలోనే లెక్కలు తేలుస్తాను. నిన్ను ఎక్కడ ఉంచాలో, నిన్ను ఏ స్థాయిలో ఉంచాలో నాకు బాగా తెలుసు అని అంటున్నాడు. బావ ఏం చేయబోతున్నాడో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది జోస్న. అప్పుడే ఇక నేను చెప్పాను కదే, ఆ కార్తీక్ ఉండగా మనం ఏమీ చెయ్యలేమని అని అంటూ ఉంటుంది పారిజాతం. అందుకనే ఆ కార్తీక్ని పక్కకి తొలగించేస్తాను అని జోస్న అయితే అంటుంది. ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది అంటే కార్తీక్ని? అవును, మనకి అడ్డు రాకుండా బావని పక్కకి తొలగించేస్తాను అని అంటూ ఉంటుంది జోస్న. ఏంటి నువ్వు ఎవరిని, నువ్వే కార్తీక్ని అడ్డు తొలగిస్తానంటున్నావా అని అనగానే అవును, నేనే ఆ మాట చెప్తున్నాను గ్రాని. ఎందుకో తెలుసా, ఇన్ని రోజులు బావ నాకు సొంతం అవుతాడేమో అని ఎక్కడో ఆశ ఉండేది, కానీ ఆశ నిరాశ అయిపోయింది. ఇక నేనెవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, కేవలం నా గురించి, నా భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తున్నాను. నా బంగారు భవిష్యత్తుకి ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళని అస్సలు కూడా ఊరుకోను అని అంటూ ఉంటుంది జోస్న. చూడు జోస్న, తొందరపడి నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోకు. నువ్వు ఏదైనా తొందరపడి నిర్ణయం తీసుకుంటే అది ఎంత ప్రమాదానికి గురవుతుందో తెలుసా అని అంటూ ఉంటే, నాకు తెలుసుకురాని, కానీ నేను చెయ్యాలనుకున్నది చేసే తీరుతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక కార్తీక్ ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే కాంచన ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడవడం చూసి కార్తీక్ అయితే ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావో అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అలా అడగంగానే కాంచన అయితే శ్రీధర్ రావడం, తనని బ్రతిమలాడడం అంతా కూడా చెప్తుంది. ఎందుకు నేను ఎంత దూరం పెట్టాలనుకున్నా నాకు దగ్గర అవ్వాలని ఎందుకు చూస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే పూర్తిగా నాన్న మారిపోయాడమ్మా, మళ్ళీ నీ ప్రేమని పొందాలని అనుకుంటున్నాడు, మావయ్యని కూడా బ్రతిమలాడాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కాంచన అయితే లేదురా, నేను అసలు ఇంకా ఆయన్ని నా జీవితంలోకి అస్సలు కూడా ఆహ్వానించదలుచుకోలేదు అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎందుకు ఇంత మొండు పట్టుదల నీకు? నేను క్షమించాను, తాత క్షమించాడు, అందరూ కూడా నాన్నని క్షమించారు, తను కూడా పూర్తిగా మారిపోయాడు. అయినా సరే కావేరి చిన్నమ్మతో బాగానే మాట్లాడతావు, స్వప్నని సొంత కూతురులాగా చూసుకుంటావు, మరి ఇంకెందుకమ్మా నాన్నని దూరం పెడతావు? వాళ్ళు దగ్గరయ్యి నాన్నని దూరం ఎందుకు పెడుతున్నావు అని అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు నువ్వు కూడా నా బాధని అర్థం చేసుకోవేంటి అని అడుగుతూ ఉంటే, నేనా నీ బాధని అర్థం చేసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, ప్లీజ్ అమ్మా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే నువ్వు కానీ నన్ను మీ నాన్నని దగ్గర అవ్వమంటే మాత్రం ఊరుకోనరా, నీతో మాట్లాడడమే మానేస్తాను అని కాంచన అయితే అంటూ ఉంటుంది. అలాగే ఉండు, నీ పంతం మీదే ఉండు అని కార్తీక్ అయితే కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక దీప అయితే అత్తయ్య అని అంటూ ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇక చెప్పబోయి ఆగిపోతుంది. ఇక కాంచన కూడా బాధపడుతూ ఉంటుంది. సాయంత్రం అవుతుంది. సాయంత్రం అయిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ ఇంటికి రాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. కంగారు పడిపోతూ ఉంటుంది దీప. ఏంటి దీప, కార్తీక్ ఇంకా ఇంటికి రాలేదేంటి, ఏం జరుగుంటుంది అని అంటూ ఉంటుంది. కాంచన అయితే ఏమో అత్తయ్య, ఫోన్ చేశాను, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకు కూడా అదే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది దీప కూడా. అప్పుడే ఇక కాంచన అయితే ఉండు నాన్నకి ఫోన్ చేస్తాను, అక్కడేమైనా ఉన్నాడేమో అని శివనారాయణకి కాంచన ఫోన్ చేస్తుంది. నాన్న కార్తీక్ అక్కడేమైనా ఉన్నాడా అని అడుగుతూ ఉంటే, కార్తీక్ ఇక్కడెందుకుంటాడమ్మా అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఉదయం అనగా ఇంట్లో నుంచి వెళ్ళాడు నాన్న, ఇంకా రాలేదు అని అంటూ ఉంటుంది కాంచన.
ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని అనడంతో అప్పుడే ఇక శివనారాయణ అయితే చాలా కంగారు పడిపోతూ నేను దశరథని అడుగుతానుండు అని దశరథని అడుగుతాడు. అప్పుడే ఇక దశరథ అయితే లేదు నాన్న, నేను కూడా ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ అనే వస్తుంది, ఎందుకు వస్తుందో అనుకున్నాను అని అంటూ ఉంటే నాకేమో భయంగా ఉందిరా అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఇంతలో పారిజాతం జ్యోత్స్న వైపు చూస్తుంది. అప్పుడే జ్యోత్స్న వైపు చూసి కార్తీక్ కనిపించకపోవడానికి, తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడానికి ఈ జ్యోత్స్నకి ఏమైనా సంబంధం ఉందా అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్నని చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళి, ఒసే జ్యోత్స్న ఏం చేశావే కార్తీక్ గాన్ని అని అడుగుతూ ఉంటుంది. నేనా నేనేం చేశాను గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ కనిపించడం లేదని వాళ్ళు కంగారు పడుతున్నారు. నాకు తెలిసి నువ్వే ఏదో చేసుంటావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్నకి ఫోన్ అయితే వస్తుంది. జ్యోత్స్నకి ఫోన్ రావడంతో, మేడం మీరు చెప్పినట్టే అతన్ని బాగా కొట్టి పొదల్లో పడేశాము అని అంటూ ఉంటారు. మేం కొట్టిన దెబ్బలకి అతను బ్రతుకుంటాడనేది అస్సలు కూడా నమ్మాల్సిన అవసరం లేదు మేడం అని చెప్తూ ఉంటాడు అతను. ఓకే అని అంటూ జ్యోత్స్న అయితే నవ్వుకుంటూ ఉంటుంది. నీ నవ్వు వెనుక ఏదో కుట్ర ఉందని నాకు తెలుస్తుంది, చెప్పవే అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నువ్వు ఊహించింది నిజం గ్రాని, బావని నేనే పక్కకి తొలగించడానికి రౌడీలతో బావని కొట్టించాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు బావ స్పృహ కోల్పోయి ఏ పరిస్థితిలో ఉన్నాడో తెలుసా? చావు బతుకుల మధ్య ఉన్నాడో, బతుకుతాడో చేస్తాడో కూడా తెలీదు అని అంటూ ఉంటే ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఓసే ఎంత పని చేశావే నువ్వు, అయినా అసలు కార్తీక్ గాని కొట్టించడం ఏంటే? లేదు, నీకు తెలిసి నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఇంటి వారసురాలు కాదన్న నిజాలు కూడా నాకు తెలిసి బయటికి వచ్చేస్తాయి. కార్తీక్ ఏదైనా జరగరాంది జరిగితే ఇక నువ్వు బ్రతుకుండవే, దీప నిన్ను అడ్డంగా నరికేస్తుంది అని అంటూ పారిజాతం అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. అప్పుడు ఇక జ్యోత్స్నలో తెలియని భయం అయితే పుడుతుంది. ఇంతలో దీప అయితే కార్తీక్ ఎక్కడ ఉన్నాడని వెతుకుతూ వస్తుంది. శ్రీధర్ అలాగే కాశీ అందరూ కూడా కార్తీక్ని వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక కార్తీక్ షర్ట్ అయితే కనపడుతుంది పొదల్లో. కార్తీక్ షర్ట్ కనిపించడంతో అప్పుడే శ్రీధర్ అయితే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. పొదల్లో గాయాలతో పడి ఉన్న కార్తీక్ని అయితే చూస్తాడు. ఇక కార్తీక్ని చూసి షాక్ అయిపోతూ, రే కార్తీక్ అని అంటూ దగ్గరికి వెళ్తాడు. ఇక కార్తీక్ దగ్గరికి వెళ్ళాక స్పృహ లేకుండా ఉన్న కార్తీక్ని చూసి షాక్ అయిపోతూ హాస్పిటల్కి అయితే తీసుకొస్తాడు. ఇక ఒక్కసారి కార్తీక్ని అలా చూసి అందరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. నాన్న, కార్తీక్ని ఎవరో కొట్టి పడేశారు నాన్న, హాస్పిటల్లో ఉన్నాడని కాంచన శివనారాయణకి ఫోన్ చేస్తుంది. అప్పుడే అది విని ఒక్కసారే శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. దశరథ, కార్తీక్ని ఎవరో కొట్టేసి పొదల్లో పడేశారంట, వీడిప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దశరథ, శివనారాయణ, సుమిత్ర అందరూ కూడా బయలుదేరుతూ ఉంటే పారిజాతమైతే వాడు గాని స్పృహలోకి రావాలి, నువ్వైపోయినట్టే అని అంటూ ఉంటుంది జ్యోత్స్నాని పారిజాతం. అప్పుడే ఇంకా అక్కడికి వస్తుంది దీప. ఇక దీప రావడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న చంప పగలగొట్టి రావడం రావడమే, ఎందుకు నా భర్తని చంపాలని చూసావు అని నిలదీస్తూ ఉంటుంది దీప. అప్పుడే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మా దీప, ఏం మాట్లాడుతున్నావు? కార్తిక్ని జ్యోత్స్న చంపడం ఏంటి అని అంటూ ఉంటే, అవును, ఈ జ్యోత్స్నని రౌడీల చేత మా బావని కొట్టించింది, తనని చంపాలని చూసింది అని అంటూ ఉంటుంది దీప. అసలు జ్యోత్స్నని కార్తిక్ని చంపాలని చూసిందని సాక్ష్యమేంటి? కార్తిక్ని జ్యోత్స్న ఎంతలా ప్రేమించిందో నీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే వయసులో పెద్దవాళ్ళు నోరుకు కొంచెం అదుపులో పెట్టుకోండి, లేకపోతే నా చెయ్యి మీ చెంప మీద కూడా పడుతుంది. నేను ఏదైనా సహిస్తాను, కానీ నా బావకి ఏదైనా జరగరాంది జరిగితే జ్యోత్స్న మీద నీకు ఎలా అనుమానం వచ్చింది దీప అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే మా బావ ఎక్కడైతే పడున్నాడో అక్కడ ఒక సెల్ ఫోన్ దొరికిందమ్మా. ఆ సెల్ ఫోన్లో జ్యోత్స్న నెంబరు, అకౌంట్ నెంబరు, వాళ్ళకి డబ్బులు పే చేసినట్టు అంతా ఉంది. ఆ నెంబర్ని పోలీసులకి ఇస్తే ఆ నెంబర్ గల వ్యక్తి ఒక రౌడీ అని తెలిసింది. మరి అతని ఫోన్లోకి జ్యోత్స్న నెంబర్ ఎలా వెళ్ళింది? జ్యోత్స్న అకౌంట్లో నుంచి అతని అకౌంట్లోకి డబ్బులు ఎలా వెళ్ళాయి? ఇవన్నీ కూడా అర్థమవుతుంది కదా చూస్తూ ఉంటే జ్యోత్స్నని నా బావని చంపించాలని చూసిందని. ఎందుకంటే జ్యోత్స్నకి ప్రతిసారి కూడా బావ అడ్డుపడుతున్నాడు. తను ముందుకు వెళ్లకుండా ప్రతి విషయంలోని తన తప్పులను వేలెత్తి చూపిస్తున్నాడని.
చివరికి నా భర్తనే చంపాలని చూసింది దుర్మార్గురాలు అని అంటూ సాక్ష్యాలతో సహా బయట పెడుతుంది. అప్పుడే ఇక దశరథ జోష్న చెంప పగలగొడతాడు. ఇంకెంతమందిని పొట్టన పెట్టుకోవాలని చూస్తున్నావే దుర్మార్గురాలా, ఆ రోజు దాసుని చంపాలని చూశావు, ఈరోజు నా మేనల్లుణ్ణి చంపాలని చూస్తున్నావా అంటూ ఒక్కసారి దశరథ నిజాన్ని బయట పెడతాడు. అది విని పారిజాతం షాక్ అయిపోతూ, దశరథ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దాసుని కొట్టి చంపాలనుకుంది జ్యోత్స్నానా అని అంటూ ఉంటే, అవును పిన్ని, ఆ రోజు దాసుని కొట్టి చంపాలనుకుంది జ్యోత్స్నానే, నా కళ్ళతో నేను చూశాను. ఆ రోజు దాసుని కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది కూడా నేనే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.